म थलम मरे मरे सुनि थामला रे हा रे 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 Varish? Varish? How could you like some device? Sain resolubed by a. us Hey, what is going on? phone车 you need to get along the road or how come you do this. your foot is so smart, sirِ what is going on fire? कुमार <laughs>

అభివృద్ధి పనుల్లో భాగంగా నూట ఐదు శంకుస్థాపనలు ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో చేసుకోవడం జరిగింది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం బీజేపీ జనసేన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు యువనేత నారా లోకేష్ గారు వీళ్ళందరి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సంబంధించి అభివృద్ధి పనులు ఈరోజు నూట ఐదు శంకుస్థాపనలు స్థానికంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్న కూటమి నేతలు తెలుగుదేశం బీజేపీ జనసేన అందర నాయకుల సమక్షంలో ఆయా డివిజన్లలో అక్కడ స్థానికంగా ఉన్న ప్రజల చేత ఈ కార్యక్రమాన్ని శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది ఏదైతే ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి పనులు చేశామో ఆ అభివృద్ధి పనులన్నీ కూడా స్థానికంగా ఉన్న కూటమి నేత కూటమి నేతలందరూ కూడా స్థానిక ప్రజల చేత వారందరితో మాట్లాడి వారు ఏమి వర్కులు ఇచ్చినారో ఆ వర్కులకే ఈరోజు ప్రాధాన్యత కల్పించి ఈరోజు శంకుస్థాపనలు చేసుకోవడం జరిగింది మొత్తంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మూడు వందల మూడు పనులకి శంకుస్థాపన కార్యక్రమాన్ని మొదలుపెట్టాం మొదటి రోజు నూట ఐదు శంకుస్థాపనలు రాబో వారం రోజుల్లో కూడా బ్యాలెన్స్ ఏదైతే నూట తొంభై ఎనిమిది ఉన్నాయి కూడా కంప్లీట్ చేస్తాం ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో జరుగుతున్నందుకు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి మిగతా కూటమిలో ఉన్న బీజేపీ అందరి నేతలకు కూడా మాకు సహకరిస్తున్న మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారికి అదేవిధంగా స్థానిక జిల్లా కలెక్టర్ గారికి ఆనంద్ గారికి మున్సిపల్ కమిషనర్ సూర్యతేజ గారికి అందరికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో ఈ అభివృద్ధి ఆగలేదు ఇంకా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో చేయాల్సిన చాలా ఉన్నాయి అవన్నీ కూడా తప్పకుండా తెలియజేస్తామని చెప్తూ ఈరోజు ఈ శంకుస్థాపనలో పెద్ద ఎత్తున పాల్గొన్న స్థానిక ప్రజలందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఏదైతే ఈరోజు శంకుస్థాపన చేస్తున్నామో నిన్ననే సోదరుల శ్రీధరెడ్డి గారు కూడా చెప్పారు ఖచ్చితంగా అరవై రోజుల్లో మే ఇరవై మే ఇరవై తారీఖు లోపల ఏదైతే ఈరోజు శంకుస్థాపన చేస్తున్నామో అన్నీ కూడా ప్రారంభోత్సవాలు చేసుకోబడతాయి గత ఎనిమిది నెలల్లో ఏదైతే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో శంకుస్థాపన చేశామో అటు గ్రామాల్లో దాదాపు ఏడు కోట్ల రూపాయలతో వివిధ రకాల అభివృద్ధి పనులు కానీ మిగతా కార్యక్రమాలు ఏమైనా తీసుకున్నామో ఇప్పటికే కొన్ని పూర్తయినాయి కొన్ని జరుగుతున్నాయి ఈరోజు శంకుస్థాపన చేసే అరవై రోజుల లోపల పూర్తి చేస్తాం మేమేదో ఏదో శిలాపాలకం వేసుకునో టెంకాయ కొట్టుకునో వెళ్ళిపోయే రకం కాదు ప్రజలకు జవాబుదారీతనంగా ఉండాలా ప్రజలు మొన్నటి సార్వత్రిక ఎన్నికల్లో అటు కూటమి ప్రభుత్వానికి స్థానిక శాసనసభ్యునిగా సేదరెడ్డికానికి ఇచ్చిన మెజార్టీని మేము ఒక బాధ్యతగా తీసుకొని ప్రజల కోరిక మేరకు ప్రజల అభిష్టం మేరకు ప్రజలతో నడవాలా ప్రజలతో మమేకంగా ఉండాలా అనే ఉద్దేశంతోనే ఈ ఉద్దేశంతో భారతదేశంలోనే ప్రథమ స్థానంలో ఉండే మణిపాల్ యూనివర్సిటీ నందు ఎండి డెర్మటాలజీ చేసి గోల్డ్ మెడల్ అందుకున్న డాక్టర్ ఏఎస్ఏ నివాళిక గారు వేదా హాస్పిటల్ నందు ఎక్కడా తగ్గని చర్మ సమస్యలకు గోళ్ల సమస్యలకు జుట్టు సమస్యలకు మెరుగైన వైద్యం అందిస్తున్నారు మా వద్ద అన్ని రకాల అడ్వాన్స్డ్ స్కిన్ ట్రీట్మెంట్స్ అందుబాటులో కలవు సోరియాసిస్ బొల్లికి ఫోటోథెరపీ చర్మ సౌందర్యానికి గ్లోకి హైడ్రాఫేషియల్ మచ్చలు మంగుకి లేటెస్ట్ పికో లేజర్ డెర్మాబ్రేషియల్ టాటూ రిమూవల్ బ్రైడల్ స్కిన్ కేర్ ప్లస్ గ్లాబ్ యాంటీ పింపుల్ ట్రీట్మెంట్ అవాంఛిత రోమాలు తొలగించడానికి లేటెస్ట్ ట్రిపుల్ వేవ్ లెంత్ డయోడ్ లేజర్ హెయిర్ కి GFC మరియు PRP ఇంజెక్షన్స్ వార్డ్స్ ఆ నెలకి క్రయోథెరపీ కలదు స్కార్స్ రిమూవల్ కి ఫ్రాక్షనల్ సివో టూ లేజర్ మరియు మైక్రో నీడిలింగ్ పులిపిర్లకు రేడియో ఫ్రీక్వెన్సీ కలదు సంప్రదించండి డాక్టర్ నివాళిక వేద హాస్పిటల్ సాయిబాబా గుడి దగ్గర పొగతోట నెల్లూరు